అలా చక్రి, ఏంటి విశేషాలు?
ఏం చెప్పనురా. హలో, ఆ, ఓకే ఓకే వస్తున్నా. ఇంట్లో సరుకులు కావాలంట, ఊరు చివరున్న మాల్కి వెళ్ళి వస్తా.
ఏంటి, ఊరు చివరి మాల్కెళ్తావా? కూర్చోరా ఓ మాట.
ఆ, ఏంటి చెప్పరా.
ఎరా, ఈ మధ్య దాకా మన ఇంటి దగ్గర కొట్లో ఖాతా కూడా ఉన్నట్టుంది. మరేంట్రా ఎక్కడో ఐదు కిలోమీటర్ల దూరం ఉన్న మాల్కెళ్తా అంటున్నావు?
అక్కడికి వెళ్తే డబ్బులు కలిసి వస్తాయి కదా, అందుకే.
నీలాంటి వాళ్ళ వల్లనే చిన్న చిన్న షాపులంతా అంతరించిపోతున్నారు. ఎంతో మంచి బతుకులు బతికిన వాళ్ళు ఇప్పుడు గుమస్తా బతుకులు బతకాల్సి వస్తుంది. మనం మన చిన్నప్పటి నుంచి చిరు వ్యాపారస్తుల దగ్గర ఎన్నో వస్తువులు కొంటూ మన బంధువుల కంటే ఎంతో కలిసి మెలిసి ఉండేవాళ్ళం, గుర్తుందా?
అవునరా.
నువ్వు కార్పొరేట్ కంపెనీ దగ్గర కొంటున్నావు. వాళ్ళ ఇంట్లో పెళ్లి రోజో పుట్టినరోజో వచ్చిందనుకో, ఖర్చుల భారం అంతా నీ మీద వేస్తారు. నువ్వు కనీసం వాళ్ళ కస్టమర్ అన్న విశ్వాసం కూడా నీ మీద చూపిర్రా.
అవును, కరెక్టే.
అందరూ కార్పొరేట్ మాల్స్లో కొనటం వలన చిరు వ్యాపారస్తులు దెబ్బతిని కార్పొరేట్ వ్యవస్థ వాళ్ళు మోనోపోలి అయిపోయి వాళ్ళు చెప్పిందే శాసనం కింద మారి చివరికి నష్టపోయేది మనమేరా.
అవునరా.
చిరు వ్యాపారస్తులకి సపోర్ట్ చేద్దాం, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ని బతికిద్దాం.
ఓకే డన్ రా. ఇక్కడి నుంచి మా ఇంటి దగ్గర ఉన్న షాప్లోనే వెచ్చాలు కొంటాను.